నమస్తే అండి, నేను రామకృష్ణారావు. 202 గజాలు, నార్త్ ఫేస్, 33 ఫీట్ రోడ్డు, 33 55 సైజులతోని ఔటర్ రింగ్ రోడ్ లోపల peddamberpet జనచైతన్య లేఔట్లో ఈ ప్లాటు సేల్కుంది. జనచైతన్య లేఔట్లో 50 ఫీట్లో ఉన్న మిడిల్ రోడ్డు. ఈ రోడ్లో 1 కిలోమీటర్ రావాలి. హైవే నుండి 2 కిలోమీటర్లు బీటీ రోడ్లో వచ్చి ఇది 1 కిలోమీటర్, 3 కిలోమీటర్లు హైవే నుండి. ఈ 50 ఫీట్ రోడ్డు కూడా మూడో ప్లాటే. Upcoming area, best investment plot. ఈ జనచైతన్య లేఔట్ అనేది కోహెడకి, తొర్రూరు, మునగనూరు, హయత్ నగర్, పెద్దంబర్పేటకి మిడిల్ పాయింట్లో ఔటర్ రింగ్ రోడ్ లోపల కోహెడ రోడ్లో రైట్లో ఉంటుంది. ఈ లేఅవుట్లో కూడా 2-3 ఇళ్ళు అయినాయి. ఇప్పటికిప్పుడు ఇల్లు కట్టుకోవడానికి రాదు, కానీ ఒక 2-3 ఇయర్స్ ఆగితే ఇల్లు కట్టుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ అని చెప్పవచ్చు. ఇప్పుడైతే ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే హయత్ నగర్ వచ్చి కాంటాక్ట్ చేయండి. ప్లాట్ చూడండి, నచ్చితే పార్టీ టు పార్టీ మీటింగ్ ఉంటుంది. ఎల్ఆర్ఎస్ కేవలం అప్లై చేస్తుంది. 23,500 చెప్తున్నారు, నెగోషియబుల్.